Yeah guys, welcome to Tally Lokesh computer training. మనము ప్రీవియస్ క్లాసెస్లో కంపెనీని ఎలా క్రియేట్ చేయాలి చూసాము. తర్వాత లెడ్జెస్ను ఏ విధంగా డివైడ్ చేసి క్రియేట్ చేయాలనో చూసాము. సో ఈరోజు చెప్పే క్లాస్లో ఏంటంటే అమౌంట్ని వోచర్ ఎంట్రీ కేసులో ఎలా పోస్ట్ చేయాలి అనేది మనం ఈరోజు చూస్తాం. ఓకేనా? సో ఫస్ట్ చూడండి, మనకు ప్రాబ్లంలోకి వెళ్దాం. సో మనము కంపెనీ క్రియేషన్ తర్వాత లెడ్జెస్ క్రియేషన్ Lokesh ట్రేడర్స్ అనే కంపెనీలో క్రియేట్ చేసాం. ఈరోజు ఏంటంటే capital 5 lakhs, purchase from Raja traders 2 lakhs, ఇలాంటి జర్నల్ ఎంట్రీస్ని మనము అమౌంట్ ఇచ్చి ఏ విధంగా వోచర్ ఎంట్రీ కేసులో పోస్ట్ చేసేది ఈరోజు చూస్తాం. ఓకేనా? సో మనము టాలీ ఓపెన్ చేద్దాం. So double click on Tally icon. ఇలా ఎప్పుడైతే మీరు డబుల్ క్లిక్ ఇస్తారో ఆటోమేటిక్గా మనకి టాలీ ఐకాన్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనం already previous company creation Lokesh traders అని ఆల్రెడీ చేస్తున్నాము. సో తర్వాత వర్క్ ఇన్ ఎడ్యుకేషన్ మోడ్కి వెళ్ళండి. ఇక్కడ వెళ్ళిన తర్వాత సెలెక్ట్ కంపెనీ, మనం కంపెనీ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. లాస్ట్ 2 క్లాస్లు మనం చెప్పుకున్నట్లు సెలెక్ట్ కంపెనీలోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనకి మన కంపెనీ ఏంటి, Lokesh ట్రేడర్స్. సో దీన్ని మనకి సెలెక్ట్ చేసుకోవాలి, Lokesh ట్రేడర్స్. ఓకేనా? సెలెక్ట్ చేయండి. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత మనకి యాజ్ యూజువల్గా మన కంపెనీ ఓపెన్ అవుతుంది. ఆల్రెడీ మనము లెడ్జెస్ క్రియేట్ చేసాం, కంపెనీ క్రియేట్ చేసాం. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లో మనకి ఎక్కడ వెళ్ళాలి, అకౌంటింగ్ వోచర్స్లోకి వెళ్ళాలి. ఎందుకు అకౌంటింగ్ వోచర్స్లోకి వెళ్ళాలి అంటే మనకు ఉన్న జర్నల్ ఎంట్రీస్ని ప్రాబ్లం వెళ్ళినట్లయితే ఇక్కడ ఉన్న జర్నల్ ఎంట్రీస్ అన్నిటినీ మనము అకౌంటింగ్ వోచర్స్లోకి వెళ్ళి మనం అమౌంట్లు పోస్ట్ చేయాలి. ఓకే, ఇప్పుడు చూడండి. సో ఫస్ట్ ఏం చేద్దాం, అకౌంటింగ్ వోచర్స్ని క్లిక్ చేద్దాం. ఎప్పుడైతే అకౌంటింగ్ వోచర్స్ క్లిక్ చేస్తారో మనకి ఆటోమేటిక్గా స్టార్టింగ్లో రావడమే పేమెంట్ అనే ఆప్షన్తో చూపిస్తుంది. మనకి క్యాపిటల్ అంటే మన బిజినెస్కి ఇన్కమ్ కదా. సో అందుకోసం మనం ఏం తీసుకోవాలి, క్యాపిటల్ అంటే బిజినెస్కి ఇన్కమ్ కాబట్టి F6ని క్లిక్ చేయాలి. మనకి ఆల్రెడీ రైట్ సైడ్లో ఆప్షన్స్ ఉంటాయి. F2 అంటే డేట్ అని, F4 అంటే కాంట్రా అని, F6 అంటే రిసిప్ట్ అని, F7 అంటే జర్నల్ అని, F8 అంటే సేల్స్ అని, F9 అంటే పర్చేస్ అని ఆల్రెడీ మనకి రైట్ సైడ్లో చూపిస్తుంది. ఒకవేళ మనకు ఆల్రెడీ మనకి కంప్యూటర్ మీద ఫంక్షన్ కీస్ ఉంటాయి F1 నుంచి F12 వరకు, అవి గుర్తైనా పెట్టుకోవచ్చు. లేదు మాకు గుర్తు ఉండట్లేదంటే రైట్ సైడ్లో F6 అది క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత మనం ఇక్కడ చూసినట్లయితే రిసిప్ట్ అనే ఆప్షన్ వచ్చింది. ఓకే, ఫస్ట్ మన బిజినెస్ క్యాపిటల్ కాబట్టి, బిజినెస్ అది ఇన్కమ్ కాబట్టి యాజ్ ఏ నామినల్ రూల్ పరంగా క్రెడిట్ అవుతుంది. సో మనకి స్టార్టింగ్లో ఇక్కడ ఏమి ఇచ్చాడు? సిఆర్ ఉంది. మీరు పర్టికులర్స్ కింద చూసినట్లయితే సిఆర్ ఉంది. మనకి ఇన్కమ్ అంటే నామినల్ రూల్ ప్రకారంగా క్రెడిట్ అవుతుంది కదా, సో క్యాపిటల్ అనేది క్రెడిట్ అవుతుంది. అమౌంట్ ఎంత? మన ప్రాబ్లంలోకి వెళ్ళినట్లయితే అమౌంట్ ఎంత ఉంది ఇక్కడ? 5 lakhs ఉంది. సో ఆ 5 lakhsని మనం ప్రాబ్లంలో టైప్ చేయాలి. సో 5 lakhs అని టైప్ చేద్దాం. ఇచ్చామా? ఇచ్చిన తర్వాత ఎంటర్ ఇవ్వాలి. ఎంటర్ అంటే డిఆర్ ఆటోమేటిక్గా మనం క్యాష్ తీసుకోవాలి. అంటే ఏం లేదంటే పక్కన మనం క్యాష్ అని ముందే ఊహించుకోవాలి. Okay, cash enter, accept or no అడుగుతుంది. సేవ్ చేయాలి. సేవ్ చేసాము, ఒక ఎంట్రీ అయిపోయింది. నెక్స్ట్ ప్రాబ్లంలోకి వెళ్దాం. వెళ్ళినట్లయితే ఇక్కడ పర్చేస్ ఫ్రమ్ రాజా ట్రేడర్స్ అన్నారు. పర్చేస్ ఫ్రమ్ రాజా ట్రేడర్స్ ఎంత? 2 lakhs purchase చేస్తాం. మన బిజినెస్ రాజా ట్రేడర్స్ దగ్గర నుండి మనము 2 lakhs purchase చేసాం. అంటే మనము టాలీలోకి వెళ్ళి ఇప్పుడు ప్రజెంట్ మనం రిసిప్ట్లో ఉన్నాం. సో మనకి పర్చేజ్ రావాలంటే ఏ కీ ప్రెస్ చేయాలి? F9ని ప్రెస్ చేయాలి. రైట్ సైడ్ చూడండి, F9 click చేస్తున్నాను. సో F9 ఎప్పుడైతే క్లిక్ చేస్తానో ఆటోమేటిక్గా ఫార్మాట్ మారిపోతుంది. ఎంటర్ ఇవ్వండి. సప్లయర్ ఇన్వాయిస్ నెంబర్ అవన్నీ ఇప్పుడే వద్దు, తర్వాత చెప్తాను. సో ఇక్కడ చూడండి, సో పర్చేజ్లో కూడా మనకేంటంటే పర్చేజ్లో కూడా సిఆర్ఏ ఉంది. సిఆర్ఏ ఉందంటే మనం ఏంటి? Purchase from Raja traders. From Raja traders అంటే ఎవరి నుంచి తీసుకుంటున్నాము? రాజా ట్రేడర్స్ నుంచి తీసుకుంటున్నాము. పర్సనల్ రూల్ ప్రకారంగా debit the receiver, credit the giver. మనకి ఎవరు ఇస్తున్నారు? రాజా ట్రేడర్స్ ఇస్తున్నాడు. సో మనం క్రెడిట్ అవుతాడు కాబట్టి రాజా ట్రేడర్స్ గివర్ కాబట్టి రాజా ట్రేడర్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. Enter enter enter. ఎంత అమౌంట్ ఎంత? ప్రాబ్లంలోకి వెళ్ళినట్లయితే మనకి అమౌంట్ ఎంత చూడండి, 2 lakhs. 2 lakhs అక్కడ టైప్ చేద్దాం. 2 lakhs 2 lakhs type చేయండి. ఇంకా నెక్స్ట్ డెబిట్ ఏమవుతుంది? ఆటోమేటిక్గా మనకు పర్చేజ్ అవుతుంది. సో పర్చేజ్ అని సెలెక్ట్ చేసుకుని సేవ్ చేయాలి. సేవ్. నెక్స్ట్ ప్రాబ్లంలోకి వెళ్దాం. ఇక్కడికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏముంది? Third one, sales to Pallavi merchants. So Pallavi మర్చెంట్స్కి ఎంతకు సేల్ చేసాము? 3,50,000కి సేల్ చేసాము. సో ఈ ఎంట్రీని మనము టాలీలో ఎలా పోస్ట్ చేద్దాం చూద్దాం. సో ప్రజెంట్ మనం పర్చేజ్లో ఉన్నాం. మనకు సేల్స్ రావాలంటే ఏ కీ ప్రెస్ చేయాలి? రైట్ సైడ్ చూడండి, F8ని క్లిక్ చేయాలి. F8 click చేస్తే మనకి సేల్స్ వచ్చేస్తుంది. ఓకే, ఎంట్రీ ఇవ్వండి. ఇప్పుడు సేల్స్ టు పల్లవి మర్చెంట్స్ అన్నాం కాబట్టి సో మనకి as a personal rule ప్రకారంగా పల్లవి ట్రేడర్స్ అనేది ఏమవుతుంది? మనకి debit the receiver, credit the giver కాబట్టి మనము మన బిజినెస్ నుంచి పల్లవికి వెళ్తుంది కాబట్టి మనం ఏమవుతాం? గివర్ అవుతాం. సో పల్లవి ట్రేడర్స్ ఏమవుతుంది? రిసీవర్ అవుతుంది. మనకి సేల్స్లో చూసుకున్నట్లయితే స్టార్టింగ్లో డిఆర్ ఉందా, సిఆర్ ఉందా? డిఆర్ ఉంది. డిఆర్ ఉందంటే అక్కడ ఎవరు రిసీవ్ చేసుకుంటున్నారు? పల్లవి ట్రేడర్స్ రిసీవ్ చేసుకుంటుంది. సో ఇక్కడ మనము పల్లవి ట్రేడర్స్ అని ఇవ్వాలి. ఎంత అమౌంట్? ప్రాబ్లంలో వెళ్ళి చూసినట్లయితే చూడండి, అమౌంట్ ఎంత? 3,50,000 ఉంది. సో 3,50,000 ఈ అమౌంట్ అక్కడ టైప్ చేద్దాం, 3,50,000.
ఎంటర్. ఆటోమేటిక్గా క్రెడిట్ మనకి ఏమవుతుంది? సేల్ అవుతుంది. ఓకేనా? సేల్ యాక్సెప్ట్. ఓకే, ఇది అయిపోయింది, ఈ ఎంట్రీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ప్రాబ్లంలో వెళ్ళినట్లయితే తర్వాత ఫోర్త్ వన్ చూడండి, cash pay to Raja Traders. So పైన పర్చేజ్ ఫ్రమ్ రాజా ట్రేడర్స్, పైన మనం ఎంత పర్చేజ్ చేస్తాం? 2 లక్షలకు పర్చేజ్ చేస్తాం. ఎంత పే చేస్తున్నాం ఇక్కడ? 1,50,000 పే చేస్తున్నాం. ఎవరికి? రాజా ట్రేడర్స్కి. ఎందుకు? ఆల్రెడీ మనం రాజా ట్రేడర్స్ దగ్గర నుంచి పర్చేజ్ చేస్తాం కాబట్టి. సో పేమెంట్ మన బిజినెస్కి ఎక్స్పెన్స్ అంటే మనం ఏకి తీసుకోవాలి? పేమెంట్ తీసుకోవాలి. పేమెంట్ అంటే F5, దాన్ని క్లిక్ చేయండి రైట్ సైడ్లో. ఓకే, సో పే చేస్తే ఎవరికి పే చేస్తున్నాం అంటే రాజా ట్రేడర్స్కి. ఇక్కడ రాజా ట్రేడర్స్ కాబట్టి పర్టికులర్స్ కింద చూడండి, డిఆర్ ఉందా సిఆర్ ఉందా? డిఆర్ ఉంది. డిఆర్ ఉందంటే అక్కడ ఎవరు రిసీవర్? రాజా ట్రేడర్స్ అవుతుంది. ఎంత ఇస్తున్నాం అమౌంట్? 1,50,000 ఇస్తున్నాం. సో ఆటోమేటిక్గా మనం క్యాష్ తీసుకోవాలి ఇక్కడ. క్యాష్ ఈ ఎంట్రీ అయిపోయింది. తర్వాత ప్రాబ్లంలోకి వెళ్దాం. ప్రాబ్లంలోకి వెళ్ళిన తర్వాత ఫిఫ్త్ వన్ చూడండి, cash deposited in SBI bank. Cash deposited in SBI bank అంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత కంపల్సరీగా మనకి 2 లేదా 3 బ్యాంక్స్లలో అకౌంట్ ఉండాలి. ఎందుకంటే మనం బ్యాంకులో డిపాజిట్ చేయడం కానీ తీసుకోవడం కానీ జరుగుతుంది. లేదు కస్టమర్స్ మన యొక్క బ్యాంకులో డిపాజిట్ చేయడం జరుగుతుంది. అలాంటప్పుడు మనం కంపల్సరీగా 2 లేదా 3 బ్యాంక్స్ అనే అకౌంట్లో ఉండాలి. సో ఎస్బీఐ బ్యాంక్లో మనము 50,000 డిపాజిట్ చేసినాం అంటే మనం ఏ కీలో వేసుకోవాలి? కాంట్రాలో వేసుకోవాలి. కాంట్రా అంటే ఏంటి? F4. Right side చూడండి, కాంట్రాని సెలెక్ట్ చేయండి. Okay, good. So కాంట్రాని సెలెక్ట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ సిఆర్ ఉందా డిఆర్ ఉందా? సిఆర్ ఉంది. సో మనం ఏం చేసాం అసలు ఎంట్రీని? క్యాష్ డిపాజిటెడ్, ఫిఫ్త్ వన్ చూడండి, cash deposited in SBI bank. మన దగ్గర నుంచి క్యాష్ వెళ్తుంది, మన బిజినెస్ నుంచి క్యాష్ వెళ్తుంది. అక్కడ ఎవరు రిసీవ్ చేసుకుంటున్నారు? SBI bank. అంటే పైన మనకు సిఆర్ ఉంది కాబట్టి మన దగ్గర క్యాష్ వెళ్తుంది. క్యాష్ అమౌంట్ ఎంతో చూద్దాం. ఎంత అమౌంట్? 50,000. 50,000 టైప్ చేయండి. ఓకే, ఎవరు రిసీవ్ చేసుకుంటున్నారు? Debit SBI bank. So SBI bank తీసుకోవాలి. ఎంటర్. డినామినేషన్స్ చూపిస్తుంది, 100 ఎన్ని, 200 ఎన్ని, 500 ఎన్ని, అవన్నీ ఇచ్చుకోవచ్చు మనం. ఓకే, తర్వాత నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. సిక్స్త్ వన్ ఏముంది? Cheque received from Pallavi merchants. So ఎందుకు చెక్ రిసీవ్ చేసుకుంటున్నాం? పైన థర్డ్ వన్లో చూసినట్లయితే మనము sales to Pallavi traders, Pallavi merchants, Pallavi మర్చెంట్స్కి 3,50,000కి మనం సేల్ చేసాం ఇక్కడ. సో ఆమె ఎంత ఇచ్చింది మనకి? 2,50,000 ఇచ్చింది. సో దాన్ని మన బిజినెస్కి ఇది ఇన్కమ్ కాబట్టి సో మనము ఏం కీ తీసుకోవాలి? ఇన్కమ్కి F6. F6 అంటే రిసీప్ట్. ఎవరి నుంచి? ఇక్కడ మనకి క్రెడిట్ ఉంది. క్రెడిట్ అంటే ఎవరు ఇస్తున్నారు మనకి? పల్లవి. పల్లవిని టైప్ చేయాలి. ఎంత వస్తుంది? 2,50,000 ఇస్తుంది. క్యాషా చెక్? చెక్. చెక్ అంటే మనం ఎస్బీఐ బ్యాంక్ అని ఆటోమేటిక్గా తీసుకోవాలి ఇక్కడ. So save.
తర్వాత ప్రాబ్లంలోకి వెళ్దాం. ఇది అయిపోయింది. నెక్స్ట్ ఏముంది? సెవెంత్ వన్ కంప్యూటర్. ఎంతకు? 40,000కు కంప్యూటర్ని పర్చేజ్ చేసినట్టుగా ఊహించుకోవాలి. జస్ట్ కంప్యూటర్ వచ్చిందంటే అసెట్ కాబట్టి జస్ట్ కంప్యూటర్ అని ఉండిందంటే మనం పర్చేజ్ చేసినట్టే ఊహించుకోవాలి, సేల్ చేసినట్టు ఊహించుకోకూడదు. ఓకేనా? సో పర్చేజ్ కాబట్టి అది క్యాష్ పర్చేజ్ చేస్తున్నాం కాబట్టి యాజ్ ఏ రూల్స్ పరంగా అకౌంట్స్కి క్యాష్ పర్చేజ్ చేస్తే మనం పేమెంట్ తీసుకోవాలి. పేమెంట్ పర్టికులర్గా నేమ్ లేదు అక్కడ, జస్ట్ పేమెంట్. సో డెబిట్ ఏమవుతుంది మనకి? కంప్యూటర్ అవుతుంది. సో ఎంతకి? 40,000కి మనం పర్చేజ్ చేసినట్టు ఊహించుకోవాలి. సో అటు చెక్ ఏం లేదు కాబట్టి క్యాషే మనం ఆటోమేటిక్గా క్యాష్ అని అనుకోవాలి. ఓకే, ఇది అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ ప్రాబ్లంలోకి వెళ్దాం. నెక్స్ట్ స్టెప్ ఏముంది? డిస్కౌంట్ రిసీవ్డ్ ఎంత? 8,000. సో డిస్కౌంట్ రిసీవ్డ్ అనేది 8,000 కాబట్టి బిజినెస్ కదా, ఇన్కమ్ కాబట్టి మనం ఏం చేయాలి? ఇక్కడ వెళ్ళి F6 కదా బిజినెస్ ఇన్కమ్ అంటే F6లో వెళ్ళండి. F6లో వెళ్ళి ఇక్కడ డిస్కౌంట్ రిసీవ్డ్ అని టైప్ చేస్తే ఎంత? 8,000. సో క్యాష్ అనుకోవాలి, క్యాష్. ఓకేనా? తర్వాత మళ్ళీ ప్రాబ్లం. తర్వాత ఏం చేసాము? Loan taken from LIC company అంటే 1,70,000 LIC company నుంచి లోన్ తీసుకున్నాం అంటే మన బిజినెస్కి ఇన్కమ్. ఇన్కమ్ అంటే F6లో వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఆల్రెడీ ఇంతకుముందు ప్రాబ్లం చేస్తున్నాం, ఆల్రెడీ లెడ్జెస్ అని LIC loan. So అంత ఇక్కడ అమౌంట్ ఎంత? 1,70,000. So cash. తర్వాత మళ్ళీ ప్రాబ్లంలోకి వెళ్దాం. ఇక్కడ ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ ఎంత? 15,000. సో బిజినెస్కి ఎక్స్పెన్స్ కాబట్టి మనం పేమెంట్లో వేసుకోవాలి. పేమెంట్ అంటే F5. Travelling expense ఎంత? 15,000. ఆటోమేటిక్ క్రెడిట్ క్యాష్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ ప్రాబ్లంలోకి వెళ్దాం. తర్వాత depreciation on computer. Already computer 40,000 పెట్టి కొన్నాం. సో దాని మీద డిప్రిషియేషన్ 4,000 తీసేయాలనుకోండి. అప్పుడు మనం ఏ కిలో వేసుకోవాలి? F7. F7 అంటే journal. So debit depreciation 4,000. ఏ దాని మీద? కంప్యూటర్ మీద. కంప్యూటర్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ప్రాబ్లంలోకి వెళ్దాం. తర్వాత నెక్స్ట్ ఏముంది? వేజెస్. వేజెస్ ఎంత? 1,700. అది టైప్ చేద్దాం. పేమెంటే కదా వేజెస్ అంటే బిజినెస్కి వేజెస్ టైప్ చేద్దాం 1,700. ఈ విధంగా మనం జనరల్ ఎంట్రీస్ అన్ని టైప్ చేయాలి. చేసిన తర్వాత బ్యాక్ వచ్చేయాలి. బ్యాక్ అంటే ఎస్కేప్ ఇవ్వాలి. ఎస్కేప్ ఇచ్చిన తర్వాత ప్రాఫిట్ అండ్ లాస్ని సెలెక్ట్ చేయండి.
ఇలా ఇచ్చిన తర్వాత మనం ఆల్ట్ ఎఫ్ అని ఇస్తే ఎక్స్పాండ్ అవుతుంది. అంటే ఎక్స్పాండ్ అవ్వడం వల్ల ఏంటి, పర్చేజ్ ఇంత అమౌంట్ అని, సేల్ ఇంత అమౌంట్ అని, వేజెస్ ఇంత అమౌంట్ అని మన కంటికి కనపడినట్టుగా కనపడుతుంది. సో టోటల్ నెట్ ప్రాఫిట్ ఎంత వచ్చింది ఇక్కడ మనకి 1,37,300. ఇది మనకి నెట్ ప్రాఫిట్. ఓకేనా? తర్వాత ఇలా చూసుకున్న తర్వాత ఒకవేళ మీరు ఏమైనా అమౌంట్ మిస్టేక్ చేశారు, మిస్టేక్ చేసిన తర్వాత దాన్ని మార్చుకోవాలి అంటే మనం చేసిన ఎంట్రీస్ అన్ని ఎక్కడ ఉంటాయంటే డిస్ప్లేలోకి వెళ్ళి డే బుక్ ఇక్కడ ఉంటాయి. నువ్వు వేసిన ప్రతి ఎంట్రీ కూడా ఇక్కడే ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చి చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఏదైనా తప్పు చేశారు, తప్పు చేసినప్పుడు జస్ట్ వేజెస్ ఉంది, అక్కడ మిస్టేక్ ఇచ్చారు అమౌంట్, ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి ఒకవేళ అమౌంట్ 2000 అనుకోండి, 2000 అలా మార్చేసి సేవ్ చేయొచ్చు, సేవ్ అయిపోతుంది. ఓకేనా? ఆ విధంగా చేయాలి. సో మనకు ప్రజెంట్ ఇక్కడ 1700 కాబట్టి 1700 ఇద్దాం. ఓకేనా? మనం చేసింటేనే ఆ విధంగా చూసుకోవచ్చు. ప్రాఫిట్ అండ్ లాస్లో మనకి ఎంత ప్రాఫిట్ వచ్చింది, 1,37,300. ఓకేనా? మన ప్రాబ్లంలో చూద్దాం. ఇక్కడ మనము చూసినట్లయితే అమౌంట్ కొంచెం తక్కువ వేసాము, ఇక్కడ మార్చేద్దాం 1,37,000 అంటే 37. ఇది నెట్ ప్రాఫిట్. ఈ విధంగా మనము టాలీలో జనరల్ ఎంట్రీస్ని అమౌంట్ని మనము ఓచర్ టైప్స్లో ఈ విధంగా స్లోగా మనము అర్థం చేసుకుని ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఓకేనా? అదేవిధంగా మీకు ఈ ఛానల్ నచ్చినట్లయితే ఓకే సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత కామెంట్స్ ఇవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇంకా నా దగ్గర ఏం ఇన్ఫర్మేషన్ ఉందో టాలీ గురించి అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా? మీ ఫ్రెండ్స్కు వాళ్ళందరికీ షేర్ చేయండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి నేర్చుకుంటారు. ఓకే, సో మీరు లైక్ చేస్తారని, కామెంట్ చేస్తారని, షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే.